Rahul Gandhi మోదీని పొగుడుతారో తిడతారో అర్థం కావట్లేదు. పారిశ్రామికవేత్తలను కాపాడేందుకే భగవంతుడు మోదీని పంపాడంట. గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీ వంటి పారిశ్రామికవేత్తలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యలపై రాహుల్ మండిపాటు. ఆ పరమాత్ముడే నన్ను ఇక్కడికి పంపాడు అంటూ మోదీ ఈ మధ్య ఇంటర్వ్యూలో కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా, దాని మీద కూడా రకరకాలైనటువంటి కామెంట్స్ వచ్చినాయి. అసలు మోదీ ఏమనుకుంటున్నారు, అతను కాదు పెద్దగా ఊహించుకుంటున్నారు, ఆయన మామూలు మనిషే, ఆయనకు ఆయన దేవుడు అనుకోవడం ఏంటి, దైవాంశ సంభూతుడు అనుకోవడం ఏంటి అని చెప్పేసి రెచ్చిపోయారు. సో దానికి తోడుగా ఇప్పుడు రాహుల్ గాంధీ కౌంటర్ వేసే ప్రాసెస్లో ఇది కౌంటరా లేకపోతే బూమరాంగా తెలియట్లేదు. గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీ వంటి పారిశ్రామికవేత్తలకు సాయం చేసేందుకై ఆయన్ను పరమాత్మ పంపారని వ్యాఖ్యానించారు. ఉత్తరప్రదేశ్లోని డియోరియాలో మంగళవారం నాడు జరిగిన ఎన్నికల ప్రచార సభలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ రైతులు, కార్మికులకు సేవలందించేందుకు మోదీని భగవంతుడు పంపలేదన్నారు. అందరూ జీవ సంబంధితులే, మోదీ మాత్రం అలా కాదు, ఆయన్ను అంబానీ అదానీలకు సాయం చేయడం కోసం పరమాత్మ ప్రత్యేకంగా పంపించాడు. అంటే ఎవరిని అనుమానిస్తున్నారు, ఎవరిని అవమానిస్తున్నారో అర్థం కావట్లే. రైతులు, కార్మికులను ఆదుకునేందుకు కాదు, ఆయన్ను పరమాత్మే పంపించి ఉంటే పేదలు, అన్నదాతలను ఆదుకుని ఉండేవారు. అలా కాదంటే ఆయన ఏ తరహా పరమాత్ముడని అనుకోవాలి, మోదీకి చెందిన పరమాత్ముడుగానే అనుకోవాలి. ఇది రాహుల్ వ్యాఖ్య. ఇండి కూటమి అధికారంలోకి వస్తే అగ్నిపథ్ పథకాన్ని చెత్తకుప్పలో పడేస్తారంట. ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో 50% రిజర్వేషన్ పరిమితికి చరమగీతం పాడతామని హామీ ఇచ్చారు. 100కు 100% రిజర్వేషన్లు పెట్టేయండి, బాగుంటుంది. ఇంకేమి టాలెంట్ అక్కర్లే, రిజర్వేషన్ల వేసి మీద ఇచ్చేసుకుంటే పోతే అన్ని ప్రభుత్వ వ్యవస్థలన్నీ అద్భుతంగా సాగిపోతాయి, వెలుగులు విరజిల్లుతాయి అన్నమాట. ఈ అగ్నిపథ పథకం అనేది మనం ఇంతకుముందు చాలా సందర్భాల్లో మాట్లాడినాం. అగ్నిపథ పథకం కింద ఒక 18 ఏళ్ల కుర్రాడు జాయిన్ అయ్యాడు అనుకుందాం, 22 ఏళ్ళకి రిలీవ్ అవుతాడు అనుకుందాం, లేదా బాగా పరిణతి కనబరిస్తే అతను ఇంకొక కేడర్కి వెళ్తాడు. కానీ మినిమం 4 years guarantee. 18 నుంచి 22 సంవత్సరాల్లో దేశం పట్ల అతడు కొంత పని చేస్తాడు, దేశం కోసం పని చేస్తాడు. ఫ్రీ కాదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాదు, జీతం వస్తుంది. జీతంతో పాటుగా ఆ 4 సంవత్సరాల నుంచి బయటికి రాని 22 సంవత్సరాలకి దాదాపుగా 12 నుంచి 15 లక్షల రూపాయల మనీ కూడా వస్తుంది. ఇది ఎందుకు నష్టము, ఇది దేశానికి ఎందుకు అంత వ్యతిరేకమైనటువంటి పథకం కింద వీళ్ళు పరిగణిస్తున్నారు అంటే, దేశము భద్రతా పరంగా పటిష్టం అవ్వకూడదు. ఆర్మీ లేకపోతే ఏ విభాగమైనా సరే లేయర్లు లేయర్లుగా ఈ ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ భద్రతా వ్యవస్థ పటిష్టంగా ఉండకూడదు. ఇది కాంగ్రెస్ తాలూకా ఆలోచన ధోరణి. అగ్నిపథ్ స్కీమ్ని తప్పుబట్టే వాళ్ళందరూ నిజంగా చెప్పాలంటే చాలా తప్పు చేస్తున్నారు. తప్పుబట్టే వాళ్ళు తప్పు చేస్తున్నారు. దీని వెనుక చాలా వ్యూహరచన ఉంది, వీరి వలన చాలా ప్రయోజనం ఉంది. అక్కడ యువతకి ప్రయోజనం ఉంది, దానివల్ల దేశానికి ప్రయోజనం ఉంది. చాలా సందర్భాల్లో రకరకాల ఎక్స్ప్లెనేషన్లు చేసినాం అనుకోండి, కానీ ఇది ఒక హామీ అంటారు. ఇలాంటి హామీలు ఇచ్చుకుంటూ పోతే ప్రజలు ఎందుకు ఓట్లేస్తారో నాకు తెలియదు.
కేవలం మోదీ మీద ద్వేషం ఒక ఓటు, ఒక వర్గం ఓటున్నది, ద్వేషం ఒక పక్క, దేశం ఒక పక్క అనేలాగా కూడా విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. అంతేగాని కాంగ్రెస్ పలానా చేస్తానంటోంది కాబట్టి నేను కాంగ్రెస్కు ఓటేస్తున్నాను అనేవాడు ఎవడు లేడు. కాంగ్రెస్ మోదీని ద్వేషిస్తోంది, నేను మోదీని ద్వేషిస్తున్నా, మనం బరంపురం, అందుకే ఓటేస్తా. దేశం ఎట్లా అయిపోయినా పర్వాలే, దేశం కోసం ఈ ఇండి కూటమి ఇచ్చినటువంటి హామీలేంటి, అదిగో ఆ హామీ ఇచ్చింది, అది నాకు నచ్చింది, అందుకే ఓటేస్తున్నానని ఎవడు లేడు ఇక్కడ.